కనుచూపు మేర కారడవులు, ఎత్తైన కొండలు, లోతైన లోయలు, వేగవంతమైన నీటి ప్రవాహాలు. ఇది ఈశాన్య భారతంలోని మిజోరాం రాష్ట్రం భౌగోళిక పరిస్థితి. రోడ్డు వేసేందుకే అతి కష్టమైన ప్రాంతం అది. అందులోనూ కొండలు, లోయల్ని కలుపుతూ రైల్వే లైన్ నిర్మించడం అంటే సాహసానికి మించిన పనే అవుతుంది. అలాంటి అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేస్తూ మిజోరాం రాష్ట్రానికి రైలు మార్గం వేశారు భారతీయ రైల్వే శాఖ ఇంజనీర్లు. కొండలు కోనలు దాటుకుంటూ, ఎత్తు పల్లాలు సరిచూసుకుంటూ యాభై ఒక్క కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మించారు. ఎన్నో సమస్యలు, అంతకు మించిన సాంకేతిక సవాళ్లను అధిగమించి అత్యద్భుతమైన రైల్వే లైన్ నిర్మించారు. దానికి పదకొండేళ్ల క్రితం పునాది రాయి వేసిన ప్రధాని మోదీ నేడు ఆ రైలు మార్గాన్ని ప్రారంభించి జాతికి అంకితం చేశారు. దీంతో మిజోరం ప్రజలకు రైలు సేవలు అందుబాటులోకి వచ్చాయి. అంతేకాదు, దీని ద్వారా భారతదేశం అంతటా రైల్వే మార్గం అనుసంధానమైంది. ఈ నేపథ్యంలో మిజోరం రైల్వే ప్రాజెక్టు గురించి ప్రత్యేకతలేంటో ఈ కథనంలో చూద్దాం.
మిజోరాం రాష్ట్రవాసుల దశాబ్దాల కల నెరవేరింది. తమ ప్రాంతానికి రైలు నడపాలన్నటువంటి మిజోరాం వాసుల కోరికను కేంద్ర ప్రభుత్వం నెరవేర్చింది. బైరంగి సాయిరాంగ్ మధ్య యాభై ఒక్క కిలోమీటర్ల మేర అద్భుతమైన అతి పొడవైనటువంటి రైల్వే లైన్ను నిర్మించింది. దీని నిర్మాణంలో ఎలాంటి సాంకేతికతను వినియోగించారు, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఈ ప్రాంతవాసులకు కలగనున్నాయి అనే విషయాల్ని తెలుసుకుందాం.
కొండలను దాటుకుంటూ కోనలను కలుపుకుంటూ వెళ్తోన్న రైలు మార్గాన్ని చూస్తుంటే కన్నుల విందుగా ఉంది కదూ. ఆకాశానికి నిచ్చెన వేసినట్లుగా ఎత్తైన వంతెనలు, పొడవాటి సొరంగాల గుండా ప్రయాణిస్తుంటే ఆ అనుభూతిని వర్ణించలేం. ఈశాన్య భారతంలోని మిజోరాం రాష్ట్రాన్ని భారతీయ రైల్వేలకు అనుసంధానిస్తూ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఇండియన్ రైల్వే నిర్మించిన రైలు మార్గం ఇది. అస్సాం రాష్ట్ర సరిహద్దైన బైరాబీ నుంచి మిజోరాం రాష్ట్ర రాజధాని ఐజ్వాల్లోని సైరాంగ్ వరకు భారతీయ రైల్వే శాఖ దీన్ని నిర్మించింది. దాదాపు ఎనిమిది వేల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో యాభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్ల పొడవైన రైలు కారిడార్ను ప్రధాని మోదీ శనివారం జాతికి అంకితం చేశారు.
Mizoram is playing an important role in India's development journey. This is a historic day for the nation, particularly for the people of Mizoram. From today, Aizawl will be on India's railway map. A few years ago, I had the opportunity of laying the foundation stone for the Aizawl railway line, and today we proudly dedicate it to the people of the nation. Overcoming many challenges, including difficult terrain, this Bairabi Sairang rail line has become a reality. The skills of our engineers and the spirit of our workers made this possible.
భారత్కి స్వాతంత్ర్యం సిద్ధించి దశాబ్దాలు గడుస్తున్నా మిజోరాం రాష్ట్రం మాత్రం రైలు మార్గానికి నోచుకోలేదు. అయితే ప్రధానిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ మిజోరాం రైల్వే లైన్కి పునాదిరాయి వేశారు. అప్పటి వరకు అస్సాం రాష్ట్ర సరిహద్దు సిల్చార్ వరకే రైలు మార్గం ఉండేది. దేశమంతటా రైల్వే లైన్ అనుసంధానం చెయ్యాలని భావించిన ఎన్డీఏ సర్కారు రెండు వేల పద్నాలుగులో మిజోరాం రాజధాని ఐజ్వాల్ సమీపంలోని సైరాంగ్ వరకు రైలు మార్గం నిర్మాణానికి శంకుస్థాపన చేసింది. ఫలితంగా భారతీయ రైల్వే శాఖ ఇంజనీర్లు నిర్మాణ పనులు ప్రారంభించారు. ఎత్తైన కొండలు, భారీ లోయలు సరిచూసుకుంటూ ఎత్తుపల్లాలు లేకుండా సమాంతరంగా మిజోరం రాష్ట్రానికి రైలు మార్గం వేసే పనులు మొదలుపెట్టారు. అధునాతన యంత్రాలతో కొండలను తొలచి ఆకాశానికి నిచ్చెన వేసినట్లు భారీ పిల్లర్లు నిర్మించారు. దీంతో ఏళ్లుగా ఎదురుచూస్తోన్న మిజోరాం ప్రజల కల సాకారమైంది. ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ పరిధిలోకొచ్చే మిజోరం బ్రాడ్ గేజ్ ట్రాక్ నిర్మాణాన్ని ఓ ఇంజనీరింగ్ అద్భుతంగా చెప్పొచ్చు. రైలు మార్గంలో నలభై ఎనిమిది భారీ సొరంగాలు, నూట యాభై మూడు వంతెనలు నిర్మించారు. వీటిలో యాభై ఐదు భారీ, ఎనభై ఏడు మధ్య తరహా, ఐదు ఆర్ఓబి, ఆరు ఆర్యూబీ బ్రిడ్జిలు ఉన్నాయి. వీటిలో కొన్ని అత్యంత ఎత్తుగా పొడవుగా ఉన్నాయి. సైరాంగ్ సమీపంలో ఉన్న బ్రిడ్జి నెంబర్ నూట నలభై నాలుగు చాలా ప్రత్యేకమైంది. దీని ఎత్తు నూట పద్నాలుగు మీటర్లు. దేశంలో సింగిల్ పిల్లర్లపై నిర్మించిన రెండో ఎత్తైన బ్రిడ్జిగా రికార్డులకెక్కడం గమనార్హం. అలాగే పదమూడు కిలోమీటర్ల మేర టన్నెళ్లు, వంతెనల గుండా రైలు ప్రయాణం ఉంటుంది. సుమారు రెండు కిలోమీటర్ల మేర నిర్మించిన పలు భారీ టన్నెళ్లు రైల్వే లైన్ కి హైలైట్ గా నిలుస్తాయి. మిజోరాం రాష్ట్రం ఎక్కువగా అటవీ ప్రాంతం కావడంతో ప్రయాణంలో అంతరాయం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
బైరాగి అలాగే మిజోరాం రాజధాని ఐజ్వాల్ మధ్య ఉన్నటువంటి యాభై ఒక్క కిలోమీటర్లు మొత్తం కూడా పర్వతాలు, అత్యంత ఎత్తైనటువంటి పర్వతాలు, అత్యంత లోయ లోతు ఉన్నటువంటి లోయలు కూడా ఉంటాయి. మధ్యలో నదులు కూడా ప్రవహిస్తూ ఉంటాయి. వీటికి సంబంధించి వీటి మధ్యలో ఈ ట్రాక్ అనేది వెళ్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం ఓ టన్నెల్ వద్ద ఉన్నాము. దాదాపు రెండు కిలోమీటర్ల మేరటువంటి టన్నెల్ ఇది. మధ్యలో వచ్చినటువంటి ఎత్తైనటువంటి కొండను మొత్తం అధునాతన యంత్రాలతో రైల్వే శాఖ తొలచి ఈ టన్నెల్ను ఏర్పాటు చేసింది. ఎక్కడ ఇబ్బందికర పరిస్థితి లేకుండా సురక్షితంగా ప్రయాణం చేసేలా ఈ టన్నెల్ను నిర్మించడం జరిగింది. మార్గంలో మొత్తం టన్నెల్స్ మొత్తంగా కూడా మధ్యలో ఎలాంటి అవాంతరాలు కలగకుండా మధ్యలో రైలు ఆగినప్పటికీ కూడా వాటిని వెంటనే పరిష్కరించేందుకు ప్రత్యేకంగా టన్నెల్ పర్యవేక్షణ వ్యవస్థను కూడా రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. వీటి మధ్యలో ప్రత్యేకమైన పరికరాలను కూడా ఏర్పాటు చేస్తే ఎక్కడ రైళ్ల రాకపోకలకు అంతరాయం కలగకుండా వీలైనంత త్వరగా రైళ్లను పంపించేందుకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వెను వెంటనే స్పందించేందుకు ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది. మొత్తంగా నలభై ఎనిమిది టన్నెల్స్ కలిగినటువంటి యాభై మొత్తంగా యాభై ఒక్క కిలోమీటర్ల దూరంలోనే మొత్తం నలభై ఎనిమిది టన్నెళ్లు, అది భారీ టన్నెళ్లు ఉన్నటువంటి రైల్వే మార్గంగా ఇది ప్రత్యేక గుర్తింపు కూడా సొంతం చేసుకుంది.
మిజోరం రైలు మార్గం నిర్మాణ పనులు అనుకున్నంత సులువుగా సాగలేదు. అడుగడుగునా ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయి. అధునాతన భారీ యంత్రాలతో పనులు చేపట్టిన భౌగోళిక వాతావరణ పరిస్థితులు, కూలీల కొరత భారతీయ రైల్వే అధికారులకు పెను సవాల్ విసిరింది. స్థానికులు అటవీ ప్రాంతాల్లో పనిచేసేందుకు ముందుకు రాకపోవడంతో ఇతర రాష్ట్రాల నుంచి కూలీలను రప్పించాల్సి వచ్చింది. తరచూ వర్షాలతో కొండచర్యలు విరిగిపడి దారులు మూసుకుపోయేవి. కొన్ని సందర్భాల్లో అనుకోని ప్రమాదాలు జరిగి పనులు నిలిచిపోయాయి. భారీ వర్షాలతో ఏడాదిలో ఎనిమిది నెలలు పనులు నిలిచిపోగా కేవలం నాలుగు నెలలు మాత్రమే పనులు చేయాల్సి వచ్చింది. ఈ సవాళ్లన్నింటినీ అధిగమిస్తూ రైల్వే శాఖ అధికారులు నిర్మాణ పనులు కొనసాగించారు. అందుకే శంకుస్థాపన చేసిన పదకొండేళ్లకు మిజోరం రాష్ట్రానికి రైలు మార్గం అందుబాటులోకి వచ్చింది.
మిజోరాం మొత్తం కూడా ఇది హిల్లీ టెర్రైన్, లోయలు, గుట్టలు, కొండలు, అలాగే ఫుల్ డీప్ ఫారెస్ట్ ఉంటుంది. సో వీటిల్లో కన్స్ట్రక్ట్ చేయడం అన్నది అత్యంత క్లిష్టమైన పని. దానికి తోడు ఈ మెటీరియల్ని, మెన్ని చేర్చాలి ఆ లొకేషన్లో కంటే అది కూడా అంత సులభతరం కాదు. అందుగురించి యాభై ఒక్క కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మించడానికి దాదాపు రెండు వందల కిలోమీటర్ల రోడ్డు లైన్ని నిర్మించాల్సి వచ్చింది మెటీరియల్ మెన్ మూవ్ చేయడానికి. అంతేకాకుండా ఇక్కడ లోకల్ మెటీరియల్ అంటే కన్స్ట్రక్షన్ మెటీరియల్ శాండ్ కావచ్చు, శాండ్ స్టోన్ కావచ్చు, ఇక్కడ దొరకదు. అలాగే లేబర్ కూడా అవైలబిలిటీ లేదు. ఈ మెటీరియల్ మెన్ వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
టన్నల్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ సాయిరాంగ్ టు భైరవి ట్రైన్కి వెళ్ళేటప్పుడు నేను ఒక లాంగెస్ట్ టనల్ చూశాను, టూ కిలోమీటర్ టనల్ చూశాను. అది చాలా పెద్దగా ఉండే, నాకు చాలా నచ్చిండే. ఎందుకంటే నాకు టనల్స్ అంటే చాలా ఇష్టం. బ్రిడ్జెస్ ఫస్ట్ ఒక బ్రిడ్జ్ వచ్చి ఉండే, అది చాలా పెద్దగా ఉండే, బాగుండే, నాకు నచ్చి ఉండే. నేను ఇంతగాదం గ్రీనరీ ఎప్పుడు చూడలేదు, ఇదే నా ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది, ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నా.
మిజోరం రైల్వే లైన్లో భాగంగా బైరాబీ నుంచి సైరాంగ్ మార్గంలో ఐదు రైల్వే స్టేషన్లు నిర్మించారు. రద్దీ ఎక్కువైనా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విశాలంగా స్టేషన్ల నిర్మాణం చేపట్టారు. భవనాలు, ప్లాట్ఫామ్ రూఫ్ టాప్లపై సోలార్ ప్లేట్లు ఏర్పాటు చేశారు. సోలార్ ప్లేట్ల ద్వారా రైల్వే స్టేషన్లకు అవసరమైన విద్యుత్ స్థానికంగా ఉత్పత్తి చేసుకునే వెసులుబాటు చేశారు. సరుకులు రవాణా చేసేందుకు వీలు కల్పించారు. రైల్వే స్టేషన్లలో ఎల్ఈడీ లైట్లు, ఫ్యాన్లు సహా ప్రయాణికులకు అవసరమయ్యే మౌలిక సదుపాయాలు కల్పించారు. దాంతోపాటు మిజోరాం ప్రజల సంస్కృతి, సంప్రదాయాలు ప్రయాణికులకు తెలియజేసేలా రైల్వే స్టేషన్ల గోడలపై ప్రత్యేక చిత్రాలు వేయించారు. ఈ ప్రాజెక్టు నిర్మాణ శైలి, ఎదురైన ప్రతికూలతలు, సవాళ్లు అధిగమించిన తీరు భారతీయ రైల్వే ఇంజనీర్ల గొప్పదనానికి ప్రతిరూపంగా నిలిచిందనడంలో ఎలాంటి సందేహం లేదు.
సాయిరాం ఐజ్వాల్ మధ్య కొత్తగా నిర్మించినటువంటి రైల్వే స్టేషన్ను ఆకర్షవంతంగా తీర్చిదిద్దింది. మిజోరాం రాష్ట్ర ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను ప్రజలందరికీ తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో వాటి సంబంధించినటువంటి చిత్రాలను చాలా ఆకర్షణీయంగా అందంగా గోడలపై ఏర్పాటు చేసింది. గిరిజనుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తూ వారి యొక్క చరిత్రను వివరిస్తూ కళ్ళకు కట్టేలా వీటిని రైల్వే స్టేషన్ల గోడలపై చిత్రీకరించింది. ఇక్కడ స్థానికంగా పేరున్నటువంటి పెయింటర్ల సహాయంతో వీటన్నిటి కూడా రైల్వే స్టేషన్లపై గోడలపైన ముఖద్వారాల వద్ద కూడా ఈ ప్రత్యేకమైనటువంటి చిత్రాలను ఏర్పాటు చేస్తున్నారు.
మిజోరం భూకంప జోన్లో ఉన్నందున ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చామని రైల్వే శాఖ ఇంజనీర్లు తెలిపారు. భూకంపాలు తట్టుకునేలా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినట్లు వివరించారు. ఈ మార్గాన్ని రైల్వే భద్రతా కమిషనర్ పరిశీలించి పటిష్టంగా ఉన్నట్లు ధృవీకరించారు. దీంతో యాభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్ల కీలక రైల్వే మార్గం పూర్తిగా అందుబాటులోకి రావడంతో భారతీయ రైల్వే మ్యాప్లో మిజోరం చేరింది. తద్వారా దేశమంతటా రైల్వే నెట్వర్క్ అనుసంధానం విజయవంతంగా పూర్తయింది. దక్షిణాసియాలోని అన్ని ప్రాంతాలను రైలు, రోడ్డు మార్గాల ద్వారా కనెక్ట్ చేయడం కోసం ఆసియా దేశాలు యాక్ట్ ఈస్ట్ అనే పాలసీని రూపొందించాయి. అందులో భాగంగా భారతదేశం చేపట్టిన అతి ముఖ్యమైన ప్రాజెక్టులో మిజోరం రైలు ప్రాజెక్టు ఒకటి. త్వరలోనే దీన్ని భారత సరిహద్దు దేశమైన బర్మాకు కనెక్ట్ చేసే ఆలోచనలో రైల్వే శాఖ ఉంది. బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ ప్రధాని మోదీ ప్రారంభించిన నేపథ్యంలో త్వరలోనే ఆ ప్రాజెక్టు పొడిగింపు కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయనున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా మిజోరంకు రైలు రావడంతో తమ జీవిత కల నెరవేరిందని రాష్ట్ర ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.